బద్వేలు పట్టణంలోని 5వ వార్డు అపరాతిలో ఇంటి స్థలాలు మంజూరైన 22 మంది లబ్ధిదారులకు సచివాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇంటి పట్టాలను ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా పంపిణీ చేశారు. పేదల సొంటింటి కలను సహకారం చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 31 లక్షల మందికి ఇంటి స్థలాలు ఇవ్వటంతో పాటు ఇల్లు కూడా మంజూరు చేసి వైఎస్ జగన్ చరిత్ర సృష్టించారన్నారు. ఎంతో మంది పేదల కలను నెరవేర్చడంతో పాటు మహిళలకు విలువైన ఆస్తిని అందజేసిన సీఎం మరోసారి అడుగు ముందుకేసి ఇంటి స్థలాల రిజిస్ట్రేషన్ ప్రక్రియను కూడా ప్రారంభించారన్నారు.
గట్టిగా రావాలి. జగనన్నకు సహాయం చేయాలా లేదా, జగనన్న దీవించాలా లేదా, మద్దతు ఇవ్వాలి కదా, మనం ఇవ్వాలి కదా. కాబట్టి ఇటు నుంచి 2020లో మున్సిపల్ ఎలక్షన్కు 320 కోట్లు మెజార్టీ ఇచ్చారు. అలాగే మన ఎమ్మెల్యే గారు సుధమ్మ మేడం గారికి 500 చిల్లర మెజార్టీ ఇచ్చారు. మరి రేపు రాబోయే ఎలక్షన్లో అంతకు తగ్గకుండా మనం మెజార్టీ ఇవ్వాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నా. మరి డెవలప్ చూడండి, వార్డులో ఎవరేం చేసింది, టీడీపీ ఏం చేసిందా, వైసీపీ ఏం చేసిందా, అభివృద్ధి చూసి ఓటేయాలి. ఎక్కడ ఏదైనా కరెంట్ స్తంభాలు కానీ, లైట్లు కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ, మరి నీళ్ళ సమస్య కానీ ఏమైనా ఉందా? ఏమైనా ఉందమ్మా వార్డులో? కాబట్టి ఇటువంటి అన్నీ కూడా పరిపాలనలో ఉంటుంది. ఎక్కడో సీఎం గారు ఉంటారు, కానీ చేసేది ఇక్కడ లోకల్గా నాయకులు. కాబట్టి ఈ నాయకుల ద్వారానే, మీ ద్వారానే మనం సీఎం గారికి చూపించాలి, జగన్మోహన్ రెడ్డి గారికి చూపించాలి ఇక్కడ మెజార్టీ, మన వార్డులో మెజార్టీ. దయవుంచి మీరు లైట్ ఫెయిల్ అయింది, చాలాసేపు మాట్లాడలేము. మీరు తప్పనిసరిగా జై జగన్ అని, జయన్నకు జై జగన్, అందరూ సాయం చేయాలి.
కూడా సవినయంగా ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. చాలా 35 వార్డులు ఉన్నాయి. ప్రతి వార్డులో కూడా ఏదో ఒక సమస్య ఉండే ఉంటుంది, ఎంత చేసినా కూడా ఉంటుంది. అయినా కూడా ఇక్కడ సాగునీరు కానీ, త్రాగునీరు కానీ, మన రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఇంకా మీకు రావాల్సిన పథకాలు కానీ ఏదైనా కూడా 100కి 100% దగ్గరుండి ఆయన మీ అందరికి కూడా మంచి సర్వీస్ని అందిస్తున్నాడు. ఆయనతో పాటు మన యువ నాయకుడు సింగసాని రాజేష్ కూడా తప్పకుండా మీ అందరికీ మంచి సహాయం ఉంటుంది రాబోయే రోజుల్లో. ప్రత్యేకంగా అభినందిస్తూ గౌరవ మా కౌన్సిలర్ సభ్యురాలు, ఆమెకు నా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. మీ గురించి.
సో గతంలో ఎప్పుడు లేనంత విధంగా మీకు అందరికీ మంచి జరిగింది. ఇది అవునన్నా కాదన్నా వాస్తవం, మీ అందరికీ కూడా తెలుసు. ఎవరు మనసాక్షికి వాళ్ళకి తెలుసు మనకు మంచి జరిగిందా లేదా జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చినాక. అది మీ అందరికీ తెలుసు కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనము గడప గడప కూడా వెళ్ళినాము, ఒక్కొక్క ఇంటికి ఎంత మేలు జరిగింది మనం ప్రత్యక్షంగా చూసినాము. ఈ వార్డులో ఎక్కువ మందికి మనకు కాపు నేస్తం ఇవన్నీ కూడా వచ్చినట్టున్నాయి కదా, కాపు నేస్తం కానీ కొత్త పెన్షన్స్ కూడా 24 ఏమో కొత్త పెన్షన్స్ 102 కొత్త పెన్షన్స్, 102 కొత్త పెన్షన్స్ కూడా మంజూరు చేయడం జరిగింది.
వచ్చినా మేడం, వచ్చింది. మొత్తం మొత్తం మొత్తం
ఇవన్నీ కాకుండా ముఖ్యంగా ఏమంటే ఎక్కడైనా కూడా వార్డులో ఇప్పుడు యాక్టివ్గా శివయ్య అన్న లాంటి వ్యక్తి యాక్టివ్గా ఉండటం వల్ల మీ సమస్యలు కూడా ఏమన్నా ఉన్నా కూడా పరిష్కారానికి బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సార్ని గుర్తుపెట్టుకొని మళ్ళీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సార్ని గెలిపించాలి.
ఇల్లు కూడా రిజిస్ట్రేషన్ అవుతాను మేడం. 190 రిజిస్ట్రేషన్ అవుతాను.
ఇప్పుడు ఈరోజు మీకు ఇళ్ల పట్టాలు ఇచ్చేదే కదమ్మా. ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే మొత్తం రాష్ట్రం అంతా కూడా కలిపి ఒక 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా ఒక 22 లక్షల ఇల్లులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. దీంట్లో 9 లక్షల ఇల్లులకి
అబ్బాయి ఇట్లా చూడండి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్.
వాళ్ళని అందరినీ ఒక సైడ్కి ఉండమని చెప్పి గ్రూప్ ఫోటో తీద్దాం, అది బాగుంటుంది.
ఓకే.
ఇచ్చేసిన తర్వాత
తొందరగా డౌన్లో పెట్టాలి లైట్లో మేడం
ఓకే.
చిన్నక్క.
లిస్ట్లో ఉంటే పిలుచు, పిలుచు రాజేష్, నెక్స్ట్ వాళ్ళని పిలుచు.
మందాటి లక్ష్మీదేవి.
రాలేవా?
చూడమ్మా, ఇక్కడ చూడండి. ఓకే.
ఈ పక్క చూడున్నా.
చూడమ్మా.
నలభై శ్రీదేవి.
ఓకే, ఓకేనా? ఓకేమ్మా.
పేరు చదువు, పేరు చదువు కానీ.
మర్చిపోవద్దు ఈ సాయాన్ని నువ్వు. అలా 5 లక్షలు 6 లక్షలు అవుతుంది పట్టా.
అన్న ఇంకా రాండి అన్న, లైట్ ఫెయిల్ అయితే.
మేడం రాలేదే, నేనేం చేయను?
మా త్రిది.
అన్న ఆ పక్కన రండి.
కొంచెం వెనక్కి రానా.
మేడం.
పెట్టేదాన్ని నేను అందుకే 2 సార్లు డిలీట్ చేసాను. ఒక్కటన్నా వైఎస్ఆర్ పెట్టవా?